గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికల్లో కుర్చీ గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చిన పద్మశాలి సంఘం సీనియర్ నాయకుడు గాడిపల్లి బలరాం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిటైర్డ్ టీచర్ దేవదాస్ ప్యానెల్ కు పద్మశాలి సమాజం ఓట్లు కుర్చీ గుర్తుకు ఓటు వేసి మార్పు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
నా పేరు గాడిపల్లి బలరాం, పద్మశాలి కుల సేవకుని. సేవ సేవకుల్లో నేను ముందుంటా. దాదాపు చేనేత సహకార సంఘంలో మన పద్మశాలి అధ్యక్షుల వారు అండ్ వాళ్ళ టీము, పాత టీము వాళ్ళంతా ఎంతో కష్టపడ్డారు, అప్పుడు చేశారు. కానీ వాళ్ళు కష్టపడ్డారు అంటే వాళ్ళ స్వార్థానికి కష్టపడ్డారు. వాళ్ళ స్వార్థ రాజకీయాలను ఉపయోగించి వాళ్ళు సంఘంలో వాళ్ళు ప్రయోజకులు లెక్క మిగిలారు. కానీ ఏ పద్మశాలి గరీబు వాళ్ళకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఫస్ట్ ఉన్న అధ్యక్షుడు, తర్వాత మళ్ళా ఎలక్షన్లో పోటీ చేసి గెలిచిన ఇదే దుర్గాప్రసాద్ గారు, వాళ్ళు మొన్న రీసెంట్గా ఆయన ఎవరు రాజారాం సార్ గారు, వారు ఎంతో ఎంతో తెచ్చి పద్మశాలి సంఘానికి కొంచెం చేయూత ఇచ్చిండు. అలా నడిపించారు వీళ్ళు. కానీ ఇప్పుడు యువత ముందుండి యువతకు.